జున్నుగాడైతే ఇంకా పడుకోలేదు.
ఇప్పుడు దాకా అయితే వ్యాన్ నుంచి ఎక్కించారు. నెక్స్ట్ మేము ఇక్కడ నుంచి అయితే బై వాక్ వెళ్ళాలన్నమాట.
హలో అండి. Welcome back to our channel Sisters Talks. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మేము ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటామండి. ఆల్రెడీ థంబ్‌నెయిల్ చూసేసరికి మీకు వీడియో అంటే అర్థమైపోయి ఉంటుందండి. మేమైతే మా పిల్లలను తీసుకొని కోయంబత్తూర్ అయితే వెళ్ళామన్నమాట. ఆ కంప్లీట్ వీడియో మేము అసలు ట్రావెల్ ఎలా చేసాము, పిల్లలతో అసలు ఎలా అయ్యింది, ట్రిప్ ఎలా జరిగింది, ఏంటి అనేది అయితే ఈ వీడియోలో ఫుల్‌గా ఉంటుందండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేనైతే అక్కడ లగేజ్‌లన్నీ కూడా ఒకసారి మళ్ళీ రీచెక్ చేసుకుంటున్నాను అనమాట. అంటే నేను ఆ బ్యాగ్‌లో పిల్లలవన్నీ పెట్టుకున్నానా లేదా అవన్నీ అయితే మళ్ళీ చెక్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలవి ఏం మర్చిపోయినా కానీ మళ్ళీ మనం అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడిపోతాం కదా! సో అందుకని చెక్ చేసుకుంటున్నాను అనమాట. పిల్లలు ముగ్గురు అయితే మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ వరకు కలరు కదా! సో వాళ్ళు ముగ్గురు కూడా ఆడుకుంటున్నారండి. ఒకరినొకరిని చాలా ఇష్టంగా ఉంటారు. అంతేకాకుండా అలానే ఫైట్ కూడా చేసుకుంటారనమాట. నెక్స్ట్ మేమైతే అక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నామండి. మేము యాక్చువల్లీ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలి. మేమైతే రాజమండ్రి నుంచి ట్రైన్ ఎక్కి అక్కడి నుంచి కోయంబత్తూర్ అయితే వెళ్ళాము. సో రైల్వే స్టేషన్ వరకు ఆటో మాట్లాడుకొని ఆటో మీద అయితే వెళ్ళామండి. అలా రాజమండ్రి రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయామండి. మా పిల్లలతో ఎలా ఉంటుందంటే వాళ్ళు కార్కి అలవాటు పడిపోయి ఆటో ఎక్కేసరికి వాళ్ళకి ఆటో కూడా కొత్తగా అనిపిస్తుంది అనమాట. మా చిన్నోడైతే ఆటో ఆటో అని అయితే ఎగ్జైట్ అవుతున్నాడు. ఈ ట్రిప్ అయితే కంప్లీట్గా ప్లాన్డ్ ట్రిప్ అయితే కాదండి, అనుకోకుండా వెళ్ళినట్టయితే జరిగిందనమాట. మా డాడీకి అయితే యాక్చువల్లీ కోయంబత్తూర్లో అయితే పని ఉందంట. సో ఎలాగ డాడీ వెళ్తున్నారు కదా, కోయంబత్తూర్కి పళని దగ్గరగానే ఉంటుంది కదా. మా పిల్లలకి పళనిలో మొక్కుందండి. అంటే డాడీ మొక్కుకున్నారంట పిల్లలిద్దరినీ కూడా పళనిలో దర్శనం చేపిస్తానని. ఎలాగ కోయంబత్తూర్ వరకు వెళ్తున్నాను కదా, మీరు కూడా వచ్చేస్తే అందరం కలిపి వెళ్ళిపోదాం అని అయితే అనుకున్నాం అనమాట. సో అలా పళని అయితే వెళ్ళామండి. పళనిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం కోసం అయితే మేము ఫస్ట్ కోయంబత్తూర్ వెళ్ళి అక్కడ డాడీ పని చూసుకున్నాక అక్కడి నుంచి అయితే పళని వెళ్ళాము. ఇదైతే ట్రైన్లో అనమాట. వామ్మో, అసలు ఏం ట్రైన్ జర్నీ అండి. అసలు ట్రైన్ ఎక్కింది మొదలు దిగే వరకు కూడా మా పిల్లలు ఎంత అల్లరి చేశారంటే అంత అల్లరి చేశారనమాట. వాళ్ళకి ఆ ట్రైన్ జర్నీ అయితే చాలా కొత్తగా చాలా బాగా నచ్చేసింది అనమాట.
చాలా ఎంజాయ్ చేశారు. అంతేకాకుండా మమ్మల్ని కూడా ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్ళైతే తాగించారండి. నేనైతే ఫిక్స్ అయిపోయాననమాట. మళ్ళీ మా పిల్లలు కొంచెం ఎదిగే వరకు కూడా అసలు ఏ ట్రిప్‌కి కూడా వెళ్ళకూడదనైతే ఫిక్స్ అయిపోయాము. అంత అల్లరి చేశారండి. మేమైతే మార్నింగ్ ఎక్కామండి. అంటే ఒక లెవెన్ ఆ టైంకైతే ట్రైన్ ఎక్కాము. తర్వాత ఇప్పుడు నేను ఒక వన్ థర్టీ ఆ టైం అయింది. అప్పుడైతే తింటున్నాననమాట. నార్మల్‌గా ట్రైన్ ఫుడ్ ప్రిఫర్ చేయం కదా! సో, ఇంటి దగ్గర నుంచే వండుకొనైతే పట్టుకొని వెళ్ళిపోయాము. ట్రైన్ జర్నీ అయితే చాలా బావుందండి. కానీ మా పిల్లలతో అంతే విసుగు కూడా వచ్చేసింది. మేమైతే నార్మల్ బోగీలోనే టికెట్స్ అయితే తీసేసుకున్నామండి. ఏసీలో అయితే దొరకలేదు. ఇదైతే ఫుల్ ఓపెన్‌గా ఉంటుంది కదా! సో, ఆ డోర్ దగ్గరే ఉంటామని గొడవ చేసేసారు.
నా ముఖం చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు టైం అయితే మిడ్ నైట్ ట్వెల్వ్ పిఎం అయిందనమాట. సారీ, ట్వెల్వ్ ఏఎం అయ్యింది. జున్నుగాడైతే ఇంకా పడుకోలేదు. వాడైతే ట్రైన్ జర్నీ చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. పడుకుంటావా జున్ను? పడుకుంటావా అమ్మా? పడుకుంటావా? ఏమ్మా పడుకోవా? పడుకోవా ప్లీజ్ రా, పడుకోరా. మా మున్ను అయితే ఫుల్గా పడుకొని నిద్రపోతున్నాడు, కానీ మా జున్ను మాత్రం అస్సలు పడుకోను అంటున్నాడు.
చూసారు కదా! మా జున్ను అయితే అస్సలు పడుకోలేదండి. నైట్ మొత్తం అలానే ఆడుకుంటూ ఉన్నాడనమాట. ఏదో కొంచెం సేపయితే నిద్రపోయాడు. తర్వాత అలా మేము కోయంబత్తూర్‌లో అయితే దిగేసామండి. దిగేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మేము రూమ్స్ కూడా ముందే ఏమీ అనుకోలేదు కదా! సో, ముందే రూమ్స్ ఏమీ తీసుకోలేదండి. మా డ్యాడీ ఆల్రెడీ కొంచెం కోయంబత్తూర్ వచ్చిన ఎక్స్‌పీరియన్స్ ఉన్న వల్ల రైల్వే స్టేషన్ దగ్గరలోనే రూమ్స్ ఉంటాయి. ఏం టెన్షన్ పడకండి అన్నారు. చూసారా, మా మమ్మీకి ఎస్కలేటర్ ఎక్కడం అంటే చాలా భయమనమాట. సో, మా మమ్మీ అయితే నడుచుకుంటూ స్టెప్స్ దిగుతూ వస్తుంది. నా ఫేస్ చూసి భయపడకండి. ఫుల్‌గా జర్నీ చేసున్నాను కదా! సో, ఫేస్ మొత్తం అలా అయిపోయిందనమాట. పైగా మా పిల్లలు నన్ను అసలు పడుకోనివ్వలేదండి. మా మున్నుగాడు పడుకుంటే మా జున్నుగాడు లేచేసేవాడు. మా జున్నుగాడు పడుకుంటే మా మున్నుగాడు లేచేసేవాడు. ట్రైన్ జర్నీ అయితే చాలా ఘోరంగా జరిగిందనే చెప్పుకోవాలి. ఫుల్‌గా ట్రైన్‌లోనే అలసిపోయాను నేనైతే. తర్వాత నెక్స్ట్ అక్కడి నుంచి చెప్పాను కదా! రైల్వే స్టేషన్ దగ్గరలోనే రూమ్స్ అయితే మనకి అవైలబుల్‌గా ఉంటాయని చెప్పి, ఫస్ట్ మా డ్యాడీ ఇంకా మా వారు అయితే వెళ్ళి రూమ్స్ అయితే చూసొచ్చారండి. దగ్గరలోనే రూమ్ ఉంది, బానే ఉందని చెప్పేసి నెక్స్ట్ అక్కడికైతే వచ్చేసాము. తర్వాత రూమ్‌కొచ్చి ఫ్రెష్ అయిపోయి నెక్స్ట్ అక్కడి నుంచి నేను కోయంబత్తూర్‌లో ఉన్న వాటర్ ఫాల్స్‌కైతే వెళ్తున్నామండి. ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి రావడానికి ఇంకా మేము ఈషా దగ్గరికి వెళ్ళడానికి రెండాటికి కూడా మేము కలిపి కార్ అయితే బుక్ చేసుకున్నామండి. మేము ఫస్ట్ వాటర్ ఫాల్స్ దగ్గరికైతే వచ్చాము. మాకు ఈ వాటర్ ఫాల్స్ గురించి అయితే అసలు ఏమీ తెలియదు. ఎటువంటి అవగాహన కూడా లేదు. కోయంబత్తూర్ వెళ్ళాక మేము అక్కడ ఇంకా వెల్ ఈషాకి వెళ్ళడానికి ఈవినింగ్ వెళ్తే లేజర్ షో ఉంటుంది కదా! సో, ఈవినింగ్ ఈషా దగ్గరికి వెళ్దాము. మార్నింగ్ ఏదైనా ప్లేసెస్ ఎక్స్‌ప్లోర్ చేద్దాము అని అనుకున్నాము. మా డాడీ వెళ్ళిన పని అయితే ఒక టూ అవర్స్‌లో అక్కడ కంప్లీట్ అయిపోయిందండి.
వెళ్ళిన పని చూసుకున్నాక ఇంకా రూమ్‌లో ఉండడమే కదా! చాలా టైం ఉంది కదా! సో, ఎక్కడికైనా వెళ్దామని అనుకుని నెక్స్ట్ మేము గూగుల్‌లో సెర్చ్ చేస్తే ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నది అని వచ్చిందనమాట. సో, సరదాగా అలా వాటర్ ఫాల్స్ దగ్గరికైతే వచ్చామండి. వాటర్ ఫాల్స్ దగ్గర అయితే చాలా వాకింగే ఉందండి. ఫస్ట్ కొంచెం దూరం నడవాలి. తర్వాత అక్కడికి వెళ్ళాక మనకు అక్కడి నుంచి కొన్ని కిలోమీటర్స్ వరకు అయితే వ్యాన్ మీద తీసుకెళ్తారనమాట. సో, అక్కడ వ్యాన్ కోసం అయితే చాలా సేపే వెయిట్ చేసామండి. చాలా మందే ఉన్నారు చూడండి. అందరం కలిపి ఆ వ్యాన్ ఎక్కి నెక్స్ట్ మేము వాటర్ ఫాల్స్ దగ్గరికైతే వెళ్ళామండి. వెళ్ళే దారి కూడా చాలా బాగుంది. చుట్టూ చెట్లతో మంచి గ్రీనరీగా చాలా బాగుంది. ఆ వ్యాన్‌లో కూడా మా పిల్లలిద్దరు కూడా అసలు మా ఒళ్ళో ఉండనన్నారండి. కిందకే దిగేస్తామన్నారు. కానీ వాళ్ళని కిందకి దింపగలమా? ఎలాగోలాగా బలవంతంగా ఒళ్ళో కూర్చోబెట్టుకొని అయితే ఆపాము. పిల్లలకి నడకొచ్చేసిన తర్వాత మన ఒళ్ళో అసలు ఉండరండి.
ఇక్కడ దాకా అయితే వ్యాన్ మీద తీసుకొచ్చారు. నెక్స్ట్ మేము ఇక్కడ నుంచి అయితే బై వాక్ వెళ్ళాలన్నమాట. ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళాలి. సో పదండి, వాటర్ ఫాల్స్ ఎలా ఉన్నాయో చూసిద్దాం.
వెనకాల సౌండ్ అది కూడా ఫుల్‌గా మిడతలుంటాయి కదండీ! ఆ మిడతల సౌండ్ అనమాట. జనరల్‌గా మాకక్కడ ఉన్నప్పుడైతే నాకసలు ఆ సౌండ్ ఏమీ అంత అనిపించలేదు. కానీ ఇంటికొచ్చేసి వీడియో చూస్తుంటే ఓహో! అంత సౌండ్ ఉందా? అంత నాయిసీగా ఉందా? అని అయితే అనిపిస్తుందండి.
ట్రెక్కింగ్ ఓన్లీ వన్ కిలోమీటరే.
అండి. అంటే అక్కడ బోర్డు ఉంది కదా! తొమ్మిది వందల మీటర్స్ అనమాట. కానీ పిల్లలతో వన్ కిలోమీటర్ ట్రెక్కింగ్ కూడా మనకెలా అనిపిస్తుందంటే, వామ్మో! ఇంత దూరం నడాలా అనిపిస్తుందండి. వాళ్ళేమో ఎత్తుకుంటే ఆగరు. నిజంగా ఎత్తుకొని నడిచేసామనుకోండి కొంచెం కష్టమైనా ఏదో రకంగా నడిచేయొచ్చు. కానీ వాళ్ళేమో కిందకి దిగి నడుస్తామంటారు, పరిగెట్టేస్తారు. నిజంగా వాళ్ళు వెనకాల పరిగెట్టడం అంటే ఫుల్‌గా ఎక్సర్సైజ్ అయిపోతదండి. అస్సలు ఒక్కళ్ళం ఆపలేకపోతున్నాం తెలుసా! మేము మొత్తం టోటల్ ఫైవ్ మెంబర్స్ ఉన్నాం. ఇద్దరు పిల్లల్ని ఆపలేకపోయామంటే నమ్ముతారా? నెక్స్ట్ అక్కడ సరదాగా ఇలా రాక్ అయితే ఉందండి. అదే ఒక పెద్ద గోడ కట్టేసైతే ఉందండి. దాన్ని మా డాడీ గెంటడానికి సరదాగా గెంటుతుంటే మా పిల్లలు కూడా ఏదో నిజంగా దాన్ని గెంటేస్తున్నట్టు అంత బిల్డప్ ఇస్తున్నారనమాట. నెక్స్ట్ అలా ట్రెక్కింగ్ చేసుకుంటూ వాటర్ ఫాల్స్ దగ్గర దాకా అయితే వచ్చేసామండి. వాటర్ ఫాల్స్ ఇక్కడి నుంచే మనకు కొంచెం కొంచెం కనిపిస్తా ఉంటాయన్నమాట. ఫ్లో అయితే మనకు తెలుస్తుంది. అది ఫుల్ అడవి ప్రాంతం కదండీ! సో, చాలా కోతులున్నాయన్నమాట. ఎన్ని కోతులున్నాయంటే అన్ని కోతులున్నాయి. మా పిల్లలు అది చూసినప్పటి నుంచి మంకీ, కోతి అనడం అయితే స్టార్ట్ చేశారనమాట. టీవీలో సరే ఎక్కడైనా కోతి కనిపిస్తే చాలు దాన్ని కోతి, కోతి అంటున్నారు ఇప్పటికి కూడా. సో, అలా జాయిగా వాళ్ళని తీసుకొని వాటర్ ఫాల్స్ దాకా అయితే వెళ్ళిపోయామండి. కానీ పిల్లలతో అంత దూరం కూడా మాకు చాలా దూరంలా అనిపించింది. కానీ అంతే ఎంజాయ్ చేసాంలెండి. అవన్నీ కూడా చాలా మెమోరీసే కదా! పెద్దయ్యాక వాళ్ళని ఇది చూపిస్తూ నాన్న ఇది ఇక్కడికి వెళ్ళాము అని చెప్పినప్పుడు సరదాగా అనిపిస్తుంది. ఇక్కడ ఓ పెద్ద ఫన్నీ థింగ్ జరిగిందండి. దాన్ని ఫన్నీ థింగ్ అనాలో, ఏమనాలో నాకైతే అసలు ఏం అర్థం అవ్వట్లేదు. పిల్లల బ్యాగ్ ఎప్పుడు కూడా మనతో పాటే క్యారీ చేస్తాం కదా! సో, అక్కడ దాకా కూడా తీసుకువెళ్ళిపోయామండి. అక్కడ మేము ఇంక ఇలా సరదాగా వాటర్ ఫాల్స్ చూస్తూ బ్యాగ్ అలా కింద పెట్టాం అంతే. అంతే ఒక కోతొచ్చి జిప్ తీసి మరీ మా ప- పిల్లోడు పాల బాటిల్ అయితే పట్టుకెళ్ళిపోయిందండి. అంటే మిల్క్ బాటిల్ అయితే పట్టుకెళ్ళిపోయిందనమాట వాడు తాగేది. ఇంకా మా లక్ ఏంటంటే ఒక్క వాడి బాటిల్ ఒకటైతే కార్‌లో ఉండిపోయింది. ఒక్కటే తీసుకువెళ్ళాం కాబట్టి సరిపోయింది. ఒక్క బాటిల్‌తో అలా మేనేజ్ చేసాము. ఇంకా మేము స్పేర్ ఉంటాయని చెప్పి ఇంకా చిన్న చిన్న బాటిల్స్ వాళ్ళు చిన్నప్పుడు కూడా తీసుకెళ్ళాము. అలా మొలా సరిపోయిందండి. లేకపోతే కోతి పట్టుకెళ్ళిపోయినందుకు మా పని భలే ఉందుననమాట. కోతి పట్టుకెళ్ళి అది కూడా పిల్లలు తాగినట్టు మిల్క్ తాగి ఆ బాటిల్ అయితే పక్కన పడేసింది. కానీ అక్కడ వ్యూ అయితే చాలా బావుందండి. చాలా అంటే చాలా బావుంది. నిజంగా మేము అక్కడి నుంచి వచ్చేసాక రీల్ పోస్ట్ చేస్తే చాలా మంది కామెంట్స్ చేశారు. చాలా మంది అయితే పర్సనల్‌గా కూడా అడిగారు. ఆ వాటర్ ఫాల్స్ ఎక్కడ? ఎక్కడికి వెళ్లారు? ఏంటి అని. అదైతే కోయంబత్తూర్‌లోనే ఉందండి. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే కంపల్సరీ వాటర్ ఫాల్స్‌కి అయితే విజిట్ చేయండి. ఫ్యామిలీతో వెళ్తే ఆ టైం అయితే ఇంకా బావుంటుందండి. చాలా పీస్‌ఫుల్‌గా కూడా అనిపిస్తుంది. పచ్చని చెట్ల మధ్యలో మనం ఉండడం మనకి చాలా రిలాక్సేషన్‌గా అనిపిస్తుందండి. ఆ వాటర్ ఫాల్స్ అయితే మధ్యాహ్నం త్రీ వరకే ఉంటుందండి. తర్వాత క్లోజ్ చేసేస్తారు. నెక్స్ట్ అక్కడ నుంచి మేమైతే ఇప్పుడు ఈషా ఫౌండేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఆ వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి ఈషా ఫౌండేషన్‌కి వెళ్తానికి మనకు ఒక ట్వంటీ మినిట్స్ అలా జర్నీ అయితే పడుతుందండి. నెక్స్ట్ ఇప్పుడు మేమైతే ఈషా ఫౌండేషన్‌లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇదంతా కూడా ఈషా ఫౌండేషనేనండి. చాలా పెద్దదన్నమాట. చాలా దూరం ట్రావెల్ చేస్తే గానీ మనం పార్కింగ్ ఏరియాలోకి వెళ్ళమన్నమాట. మనకి పార్కింగ్ దగ్గర నుంచి ఆదియోగి స్టాట్యూ అయితే కనిపిస్తుందండి. ఆదియోగి స్టాట్యూ చాలా పెద్దది కదా, సో మనకి పార్కింగ్ దగ్గర నుంచి చాలా ఈజీగా కనిపిస్తుంది.
ఇప్పుడు మేమైతే ఆ ఈషా ఆదియోగి సెంటర్ దగ్గరికి అయితే వచ్చామండి. అందుకు కనిపిస్తుంది కదా అదే. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుందండి. చుట్టూ మేఘాలు, కొండలు, ఫుల్ గ్రీనరీలో అయితే ఉన్నామన్నమాట. మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ ఎవరికైనా రిలాక్సేషన్ అవ్వాలి అనుకుంటే కంపల్సరీ ఉన్న టెన్షన్స్ అన్నీ పోయి రిలాక్స్ అవుతారండి.
ఈ ఆదియోగి సెంటర్ అయితే మంచి కొండల మధ్యలో ఉందండి. మనకి చుట్టూ ఎటు చూసినా గానీ కొండలే కనిపిస్తాయి. మేఘాలు కూడా చాలా కిందకి కనిపిస్తున్నాయి అన్నమాట. ఏదో మనం మేఘాల మధ్యలో ఉన్నామా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. పైగా ఈవినింగ్ టైం వెళ్ళాం కదా, అక్కడ చాలా బాగుందండి వ్యూ అయితే. నిజంగా అలా చూస్తుంటే నిజంగా చాలా బాగా అనిపించింది. మనం ఎంటర్ అవ్వగానే ఫస్ట్ మనకి ఆదియోగి విగ్రహమే కనిపిస్తుందండి. ఆ తర్వాత మనం పక్క నుంచి ఇలా లింగభైరవి టెంపుల్కి కానీ ధ్యానలింగం దగ్గరికి కానీ అలా సైడ్ నుంచి అయితే వెళ్ళాలన్నమాట. అంటే మనకి స్టాట్యూ పక్క నుంచి దారి ఉంటుందండి. ఇదైతే ఆదియోగి స్టాట్యూ సైడ్ నుంచి అండి. ఆ పైన బాగా పైన తేనె పట్టు అయితే పట్టిందనమాట. మేము దాన్ని జూమ్ చేసి వీడియో తీసాము. అది తేనె పట్టు అని మీకు అర్థమైందో లేదో మాకైతే తెలీదు. కానీ అక్కడ పెద్ద తేనె పట్టు అయితే ఉందండి. నెక్స్ట్ మేము ధ్యానలింగం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఈ ఆదియోగి స్టాట్యూ దగ్గర నుంచి మనకి ధ్యానలింగం ఇవన్నీ కూడా ఇంచుమించు ఒక టూ కిలోమీటర్స్ అలా అంత దూరంలో ఉంటాయండి. మనం ఇక్కడ నుంచి బై వాక్ వెళ్ళాలనుకున్నా వెళ్ళొచ్చు, లేకపోతే మనకి ఇక్కడ నుంచి ఎద్దుల బండ్లు అయితే ఉన్నాయండి. అంటే బుల్లక్ కార్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటి మీద కూడా వెళ్ళొచ్చు. మేమైతే సరదాగా ఎద్దుల బండి ఎక్కుదామని చెప్పి అక్కడైతే టికెట్ అయితే తీసుకుంటున్నానండి. మనకి ఎద్దుల బండి ఎక్కడానికి పర్ పర్సన్ టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. సో నేను టికెట్స్ తీసుకోవడం కోసం అయితే అక్కడ ఉన్నానన్నమాట. మనకి లోపల ధ్యానలింగం, లింగభైరవి, ఆహ్, చంద్రగుండు, సూర్యగుండు ఇవన్నీ ఉంటాయండి. అక్కడ మనం ఎద్దుల బండి ఎక్కడమే కాకుండా ఎద్దులకి మేత కూడా పెట్టొచ్చండి. అంటే అవి తినే ఫుడ్ అయితే పెట్టొచ్చనమాట. దానికి కూడా మనమైతే మనీ పే చేయాలి. ఆ ఫుడ్‌కైతే ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాలండి. నాకైతే సరదాగా దానికి తినిపించాలి అనిపించింది. సో, మా వారిని అడిగితే ఎద్దుల బండి ఫుడ్ పెట్టడం కోసం కూడా టికెట్ అయితే తీసుకున్నారు. దానికైతే అలా తినిపిస్తుంది. నాకైతే చాలా బా అనిపించిందండి. నార్మల్‌గా మనం వాటిలి మీద ఎక్కేసి వెళ్ళిపోతాం కదా! కానీ అలా వాటిలిని ఫుడ్ ఫీడ్ చేసి తర్వాత వాటి పైన ఎక్కి వెళ్ళడం అయితే ఎందుకో కొంచెం సాటిస్ఫాక్షన్‌గా అనిపించిందనమాట. అంటే దాన్ని ఫీడ్ చేశాను నేను అనైతే అనిపించింది. దాన్ని అలా పట్టుకుంటుంటే అది ఎలా తింటుందంటే నిజంగా ఆ ఫీలింగ్ కూడా వేరేలా ఉందండి. ఓ గుంజుకొని తింటుంది కదా! కానీ మనం ఎద్దుకి ఆహారం పెట్టడం కూడా చాలా మంచిదండి.
ఇప్పుడైతే మేము ధ్యానలింగం మీదకి వెళ్తున్నాం. ఆవు మీద, సారీ, ఎద్దుల బండి మీద. నేను పుట్టి పెరిగాక ఎప్పుడు ఎద్దుల బండి ఎక్కలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం.
అక్కడ ఎద్దుల బండే కాకుండా ఈ వెహికల్స్ కూడా ఉన్నాయండి. కానీ మాకెందుకో ఎద్దుల బండే ఎక్కాలనిపించి ఎద్దుల బండి మీదే వెళ్ళాము. నేనైతే ఎప్పుడూ ఎ ఎద్దుల బండి అయితే ఎక్కలేదండి. ఫస్ట్ టైమ్ ఎక్కాను. ఆ ఎక్స్‌పీరియన్స్ అయితే చాలా బావుంది. లోపలైతే మనకి చాలా స్టాల్స్ ఇంకా చాలా షాప్స్ అయితే ఉన్నాయండి. మనం బయటైతే అసలు ఆదియోగి స్టాట్యూ దగ్గర ఏమీ లేవు. జస్ట్ అక్కడ ఓన్లీ ఏవో రెండు, మూడు స్టాల్స్ ఉన్నాయంట. అవి కూడా ఫాస్ట్ ఫుడ్‌వి ఉన్నాయి. కానీ లోపలికొచ్చేసరికి చాలా ఉన్నాయన్నమాట. టిఫిన్ సెంటర్స్ అని చాలా ఉన్నాయి. అవన్నీ కూడా లోపలే ఉన్నాయన్నమాట. బయట మనకి స్టాట్యూ దగ్గర అయితే ఏమీ లేవు. మనం లోపలికి రావాలన్నమాట. మేము ఫస్ట్ అయితే అనుకున్నాము అక్కడ ఫుడ్ ఏమీ దొరకదేమో అనుకున్నాము. అంటే స్టాట్యూ దగ్గర చాలా సేపు తిరిగాం కదా! అప్పుడు అనుకున్నామనమాట. కానీ మేము ఇలా వన్స్ లోపలవన్నీ చూద్దామని చెప్పి లోపలికొచ్చేసరికి అక్కడ కనిపించినాయన్నమాట. చాలా స్టాల్స్ ఉన్నాయి. లోపలికైతే ఫోన్ అలౌడ్ లేదన్నారండి. సో, ఇది బయట నుంచే చూపిస్తున్నాను. ఇదైతే జస్ట్ ఎంట్రన్స్ మాత్రమే. ఎంట్రన్స్ కూడా చాలా పెద్దగా ఉందండి. లోపలికైతే ఫోన్ తీసుకెళ్ళనివ్వలేదు. కానీ లోపల కూడా చాలా బావుందండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడైతే మనకి లేజర్ షో అయితే స్టార్ట్ అవుతుందండి. లేజర్ షో కూడా చూడ్డానికి చాలా బావుంది. లేజర్ షో మొత్తం మనకి టోటల్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ప్లే చేశారండి. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా చాలా బా అనిపించింది ఆ లేజర్ షో చూసినంత సేపు కూడా. ఈవినింగ్ సెవెన్ పీఎం దాటిన తర్వాత అయితే మనకి లేజర్ షో అయితే ప్లే అవుతుందండి. ఈ లేజర్ షోనే ఆదియోగి దివ్య దర్శనం అని కూడా అంటారండి. లేజర్ షో అయితే నేను ఫుల్‌గా ఉంచట్లేదు. ఎందుకంటే ఆ మ్యూజిక్ వల్ల ఏమైనా కాపీరైట్ వస్తుందేమో అని చెప్పి. కానీ కంపల్సరీ ఈ లేజర్ షో అయితే చూడాల్సిందేనండి. చాలా బావుంది. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా చాలా బా అనిపించిందండి. లోపల ధ్యానలింగం అవన్నీ కూడా చాలా బావున్నాయండి. అవన్నీ వీడియో తీయడానికైతే నాకు అవ్వలేదు. కానీ లోపల ఎలా ఉందంటే నిజంగా మనకి మెంటల్ పీస్ అనేది అక్కడే దొరుకుతుందా అన్నంత ప్రశాంతంగా ఉందండి. చిన్నప్పటి నుంచి పిన్ డ్రాప్ సైలెన్స్ అంటే విన్నాను గానీ చూడలేదండి. కానీ అక్కడైతే అలా ఉందనమాట. మన చిన్న చీమ చిటుక్కుమన్నా వినిపించేంత సైలెంట్‌గా ఉందండి ధ్యానలింగం దగ్గర. మనకి నిజంగా అక్కడ కూర్చొని మెడిటేషన్ చేసుకుంటే చాలా పీస్‌ఫుల్‌గా అనిపిస్తుందండి. నేనైతే లైఫ్‌లో ఒక్కసారన్నా ప్రతి ఒక్కరికి కూడా సజెస్ట్ చేస్తాను. కంపల్సరీ ఒక్కసారైనా కోయంబత్తూర్ వెళ్ళి ఇలా ఈషా ఆదియోగి సెంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేయమని అయితే నేను సజెస్ట్ చేస్తానండి. అంత బాగా అనిపించింది. నిజంగా చాలా పీస్‌ఫుల్‌గా అనిపించిందండి. మనకి దివ్య దర్శనం మొత్తం పూర్తయిన తర్వాత లాస్ట్‌లో అయితే ఇలా హారతిస్తారండి. ఆ హారతి అయితే చాలా ఎక్సలెంట్ అసలు. నిజంగా లైట్స్ అన్నీ ఆపేసుండి ఒక్కసారి అలా హారతిచ్చేసరికి చాలా బాగా అనిపించిందండి. తర్వాత మనం హారతిని దర్శనం కూడా చేసుకోవచ్చు. కానీ మేము బాగా వెనకంట కూర్చున్నాం కదా! సో, మాకు అంత పర్ఫెక్ట్‌గా అయితే ఎదరికెళ్ళలేకపోయాము. సో, జస్ట్ ఇలా వీడియో అయితే తీసామంతే. నెక్స్ట్ ఇక్కడ కొన్ని గ్రూప్ ఫోటోస్ అయితే తీసుకున్నాము. మేము ధ్యానలింగం దగ్గరికి ఇవన్నీ కూడా ఫస్ట్ వెళ్ళొచ్చేసిన మూల ఇంక ఎండింగ్‌లో వెళ్ళలేదండి. చాలా మంది అయితే లేజర్ షో అయ్యాక అప్పుడైతే ధ్యానలింగం దగ్గరికి వెళ్తున్నారు. ఇదైతే రూమ్‌కొచ్చేసాక మా పిల్లలిద్దరూ కూడా చూడండి మా తమ్ముడి మీదకి ఎక్కి ఎంత అల్లరి చేస్తున్నారో.
ఇక్కడ నుంచి అయితే మేము పళని వెళ్తున్నామండి. పళని కోసం కూడా ట్యాక్సీ అయితే మాట్లాడేసుకున్నాము. బస్సు అవన్నీ పిల్లలతో ఇబ్బంది కదా అని చెప్పి ట్యాక్సీ మీద అయితే వెళ్ళిపోతున్నాం అనమాట.
నెక్స్ట్ మేము అక్కడి నుంచి అయితే పళని వెళ్తున్నామండి. నార్మల్‌గా ట్రైన్ మీద కూడా వెళ్ళిపోవచ్చు. కానీ మేము కార్ అయితే సేఫ్ కదా! పిల్లలతో మనకి ఇబ్బంది ఉండదు. ఆగాలనుకుంటే ఆగొచ్చు అని చెప్పి కార్ మీద అయితే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళాక మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాం కదా! సో, బ్రేక్‌ఫాస్ట్ అయితే చేయలేదండి. పళని వెళ్ళాక అక్కడైతే బ్రేక్‌ఫాస్ట్ చేస్తున్నాము. అంటే దర్శనంలో ఎంత టైం పడుతుందో ఏంటో తెలియదు కదా! పిల్లలకు కూడా కొంచెం ఇడ్లీ లాంటివి తినిపిస్తే బాగుంటుందని చెప్పి బ్రేక్‌ఫాస్ట్ చేసి నెక్స్ట్ దర్శనానికి అయితే వెళ్ళామండి. వెళ్ళేటప్పుడైతే రోప్ ఎక్కడం కుదరలేదండి. దిగేటప్పుడైతే రోప్ వే ఎక్కాము. వెళ్ళేటప్పుడైతే స్టెప్స్ మీద వెళ్ళాము. మరి స్వామి ఏమనుకున్నారో ఏమో తెలియదు కానీ అప్పుడు రోప్ వే అయితే అసలు ఎక్కడానికి అవ్వలేదు. చాలా మంది ఉన్నారు. సో, అవ్వదు కదా ఇంకా అని చెప్పేసి మేమైతే స్టెప్స్ ఎక్కేసి వెళ్ళిపోయామన్నమాట. స్వామి మెట్ల మీద రండి దర్శనం బాగా చేపిస్తాను అని అన్న అనుకున్నారా ఏమో, మాకు దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. మాతో వచ్చిన టాక్సీ డ్రైవర్ అయితే చాలా బాగా దర్శనం చేయించారు. ఆయన కొంచెం పళని మీద తెలుసంట. సో, దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. నెక్స్ట్ మేమైతే కొండపైన ప్రసాదాలు అయితే కొనుక్కోలేదండి. ఎందుకంటే కొండపైనే కొన్నవి మళ్ళీ కింద వరకు మోసుకొని రావాలి కదా! కింద కూడా సేమ్ ప్రసాదమే దొరుకుతుంది కదా! సో, కింద కొనుక్కుందాం అని చెప్పి కిందకొచ్చాక ఇక్కడ ప్రసాదం అయితే తీసుకుంటున్నామండి. నాకు తెలిసి పళని స్వామి ప్రసాదం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రసాదం నచ్చని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. సో, మేమైతే ఎక్కువ బాక్స్‌లే తీసుకున్నాము. ఎక్కువ డబ్బాలే తీసుకున్నాము. నెక్స్ట్ మేము పళనిలో దర్శనం అయ్యాక అక్కడి నుంచి అయితే శంభు మురుగన్ టెంపుల్‌కి అయితే వెళ్తున్నామండి. అదే పాతాళ శంభు మురుగన్ టెంపుల్‌కి అయితే వెళ్తున్నామండి. ఇది పళని నుంచి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ అలా ఉందండి. ఇక్కడే మనకి మెయిన్ కరుంగలి మాలలు అయితే దొరుకుతాయండి. ఇప్పుడు మాక్సిమం చాలా మంది కరుంగలి మాలలు వేసుకుంటున్నారు కదండీ. మనకి కరుంగలి మాలలు ఒరిజినల్ ప్యూర్ క్వాలిటీ ఉన్నవైతే మనకి ఇక్కడే దొరుకుతాయంటండి. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని ఆ కరుంగలి మాల కొనుక్కొని మెడలో వేసుకుంటే తగిన ఫలితం ఉంటుందని చెప్పి ఎలాగా అక్కడ దాకా వెళ్ళాం కదా అని చెప్పి ఇలా శంభు మురుగన్ టెంపుల్‌కి కూడా వచ్చామండి. కనిపిస్తున్నారు కదా! ఈయనే పాతాళ శంభు మురుగన్ అండి. ఆయన వెనకాల ఉన్నవన్నీ కూడా కరుంగలి మాలలే. ఫుల్ చాలా కరుంగలి మాలలు ఉన్నాయండి. పెద్ద సైజ్ నుంచి చిన్న సైజ్ వరకు చాలా కరుంగలి మాలలు ఉన్నాయి ఆయన వెనకాల.
కరుంగలి మాలలు బయట కూడా దొరుకుతున్నాయండి. కానీ అవి ఒరిజినల్లో కాదో మనం చెప్పలేము. ఇక్కడైతే స్వయంగా కరుంగలి మాల అనేది ఒక చెట్టులోంచి వస్తదంటండి. అంటే చెట్టు లోపల నల్లగా ఉంటుందండి. ఆ చెట్టు లోపల నుంచి అయితే ఇలా పూసల్లా తయారు చేసి అవైతే ఇక్కడ అమ్ముతారంట. అక్కడ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే మేము ఎక్కడికి అసలు ట్రాన్స్‌పోర్ట్ చేయమండి. మేము ఎక్కడికి డెలివరీ గానీ, కొరియర్ గానీ ఏమి చెయ్యము. మా దగ్గరకొచ్చి తీసుకోవాల్సిందే అని చెప్పారండి. సో, మేమైతే ఇక్కడే కరుంగలి మాలలు ఒరిజినల్ దొరుకుతాయని చెప్పి సో, ఇక్కడికొచ్చే తీసుకున్నామండి.
అంటే మనకి మెయిన్ ఒరిజినల్ కరుంగలి మాల అయితే ఇక్కడే దొరుకుతుందండి. మనకి ఇక్కడ నుంచి తీసుకెళ్తేనే కరుంగలి మాల అయితే ఒరిజినల్ అయితే లభిస్తాయండి. బయట దొరికేవి అయితే మనకి నైంటీ పర్సెంట్ చెప్పగలం, చెప్పలేము ఒరిజినల్ కాదు. కానీ ఇవైతే పక్కా ఒరిజినల్ అనమాట. మనకి ఇప్పుడు ఈ టెంపుల్ స్వామివారిని దర్శించుకున్న తర్వాత కరుంగలి మాల అయితే తీసుకోవాలి.
నా చేతిలో ఉన్నవన్నీ కూడా కరుంగలి మాలేనండి. మా వాళ్ళందరి కోసం అయితే మేము అక్కడ కరుంగలి మాల అయితే తీసుకున్నాము. ఎలాగో అక్కడ వరకు వెళ్ళాం కదా! మళ్ళీ వెళ్ళడం కుదురుతుందో లేదో అని చెప్పి మా వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరికీ కూడా కరుంగలి మాలలైతే తీసుకొని వెళ్ళామండి. అక్కడ కరుంగలి మాలలు ప్రైజ్‌లు అన్నీ దాని పైన ఉన్నాయి కదా! మీరు చూస్తే తెలుస్తుంది. ఇక్కడ కరుంగలి మాల వేసుకున్న వాళ్ళు నియమాలు ఎలా పాటించాలి అనేది కూడా బోర్డు మీద ఉంది. ఒకసారి క్లియర్‌గా చూడండి. నెక్స్ట్ అక్కడి నుంచి మేము మధుర అయితే వెళ్ళామండి. మా ట్రిప్ అంతా అనుకోకుండానే జరిగిందండి. అసలు పళని వెళ్ళడమే అనుకోకుండా వెళ్ళాము. అక్కడి నుంచి మళ్ళీ ఇలా శంభుమురుగన్ టెంపుల్‌కి అంటే దిండిగల్ వెళ్ళడం, దిండిగల్ నుంచి మళ్ళీ మధురై వెళ్ళడం, ఇవన్నీ కూడా అనుకోకుండానే జరిగాయండి. నార్మల్‌గా మేము కోయంబత్తూర్ నుంచి పళని వరకనే కార్ అయితే బుక్ చేసుకున్నామండి. కానీ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడి నుంచి దిం దిండిగల్ దగ్గరే కదా! అక్కడ శంభుమురుగన్ టెంపుల్‌కి కూడా వెళ్దాము అనుకున్నాము. అక్కడి నుంచి మళ్ళీ మధురై దగ్గరగానే ఉంది కదా! మధురై కూడా మీనాక్షి అమ్మ దర్శనం అయిపోతుంది అని చెప్పి మళ్ళీ అలా వెళ్ళామండి. అనుకోకుండా ట్రిప్ అలా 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 ఎక్స్ ఎక్స్‌టెండ్ అయిపోయిందనమాట. తర్వాత ఇదైతే మధురై అండి. మధురైలో మేమైతే రూమ్ ఏమీ తీసుకోలేదు. తీసుకువెళ్ళిన లగేజ్ అంతా కూడా అక్కడే క్లాక్ రూమ్ అయితే ఉందండి. అందులో అయితే లగేజ్ పెట్టేసి నెక్స్ట్ అక్కడ నుంచి దర్శనానికైతే వెళ్ళిపోయామండి. మేము మధురై వెళ్ళేటప్పటికి ఫుల్ వర్షం పడి ఆగున్నదనమాట. సో, అక్కడ వీధులన్నీ కూడా వాటర్‌తో నిండిపోయి ఉన్నాయండి. తర్వాత దర్శనం అంతా కూడా చాలా బాగా జరిగిందండి అమ్మవారి దర్శనం. తర్వాత ఇక్కడ కొంచెం షాపింగ్ చేద్దామని అయితే వచ్చామండి. నాకు మధురైలో షాపింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. అక్కడ చాలా తక్కువ ప్రైజెస్‌లోనే మంచి మంచివన్నీ దొరుకుతాయండి. సో, మేము షాపింగ్ అంతా కూడా అక్కడే
ఏం పూజ ఇది?
మేమక్కడ అలా తిరుగుతుంటే ఇలా ఏం పూజో తెలీదండి. నెత్తి మీద అలా చెంబులు పెట్టుకొని అందరూ వెళ్తున్నారనమాట. అది ఏం పూజో ఏంటో నాకైతే అర్థం కాలేదు. లాంగ్వేజ్ కూడా రాదు కదా! సో, ఏంటో కనుక్కోలేదు. కానీ బావుంది కదా అని చెప్పి వీడియో తీశానండి. అలా మాకక్కడ అంతా కంప్లీట్ అయిన తర్వాత మేము అక్కడి నుంచి మదురై నుంచి చెన్నై వరకు కూడా ట్రావెల్ బస్‌లో అయితే వెళ్ళిపోయామండి. స్లీపర్ బస్‌లో అయితే వెళ్ళిపోయి నెక్స్ట్ చెన్నై రీచ్ అయిన తర్వాత చెన్నైలో రూమ్ తీసుకొని అక్కడి నుంచి చెన్నైలో ఉన్న మెరైన్ కింగ్డమ్‌కి అయితే వెళ్ళామండి. మా పిల్లలు ఫిషెస్‌ని చూస్తే చాలా ఎక్సైట్ అవుతారండి. సో, మెరైన్ కింగ్డమ్‌కి తీసుకెళ్తే వాళ్ళు బాగా చూస్తారు కదా! ఎక్సైట్ అవుతారు కదా! అంటే వాళ్ళు ఇష్టంగా అన్నీ చూస్తారు. వాళ్ళకి ఇప్పటి నుంచి కూడా అన్నీ అలా తెలుస్తాయి అని చెప్పైతే మెరైన్ కింగ్డమ్‌కైతే వెళ్ళాము. మెరైన్ కింగ్డమ్ వీడియో అయితే నేను పెట్టలేదండి. అది నేను విడిగా ఆహ్, ఒక వేరే వీడియో కిందైతే పోస్ట్ చేస్తాను. అంతా ఈ వీడియోలో అయితే చాలా లెంతీ అయిపోతుందండి. ఇప్పటికే వీడియో చాలా లెంతీ అయిపోయింది. ఈ తర్వాత మెరైన్ కింగ్డమ్ చూసుకున్న తర్వాత మాకు నైట్ అక్కడ ట్రైన్ ఉందండి. నెక్స్ట్ అక్కడ ట్రైన్ ఎక్కేసి ఇంటికైతే వచ్చేసాము. ట్రైన్‌లో చూసారా మా పిల్లలు ఎంత అల్లరి చేస్తున్నారో, చాలా అల్లరి చేస్తున్నారండి. ఎళ్ళేటప్పుడు ఏసీ తీసుకోలే కదా! వచ్చేటప్పుడైతే మాకు ఏసీ కోచ్‌లోనే టికెట్స్ అయితే దొరికాయండి. సో, ఏసీలోనే తీసుకున్నాము. ఏసీ మాలో కొంచెం సేఫ్ అనే చెప్పాలి. విండోస్ అవి కొంచెం ఓపెన్ ఉండవు కదా! సో, వాళ్ళతో సేఫ్‌గానే ఉన్నారండి. చాలా బా ఆడుకున్నారు. నెక్స్ట్ ఇదైతే నైట్ అండి. మేమైతే ట్రైన్‌లోనే ఫుడ్ అయితే ఆర్డర్ చేసేసుకున్నాము. నేను ట్రైన్‌లో ఫుడ్ ఏమంత బాగోదు కదా! సో, ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కటి ఆర్డర్ చేసుకున్నాము. మోస్ట్‌లీ కర్డ్ రైస్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. నెక్స్ట్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అంటే మేము ఇంచుమించు మా ఊరు రీచ్ అయిపోయేటప్పటికి అనమాట. సన్‌రైజ్ అవుతా ఉంది. సన్‌రైజ్ చూడ్డానికి కూడా చాలా బాగుందని చెప్పి నేను వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. పిల్లలిద్దరూ కూడా అప్పటికే లేచేసారండి.
ఇంటికి వెళ్దామా?
వాళ్ళకి ట్రైన్‌లో చాలా బా నచ్చింది.
వద్దా?
అలా ఇంటికైతే వచ్చేసామండి. అంతేనండి. ఈ వీడియో అయితే ఇలా ముగిస్తున్నాను. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel Sisters Talks.